Kolkata trainee వైద్యురాలిపై దారుణం యావత్ దేశాన్ని కుదిపేస్తోంది. ఘటన జరిగి ఇన్ని రోజులైనా కేసు కొలిక్కి రాకపోవడంతో ఆందోళనలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఎఫ్ఐఆర్ నమోదులో ఆలస్యం, పోస్టుమార్టం నివేదికలో ఒళ్ళు గగురు పొడిచే నిజాలు, ఆర్జీకర్ హాస్పిటల్ హిస్టరీ, వైద్యురాలి డైరీలో మిస్ అయిన పేజీ, ఇలా ఒక్కో అంశం ఎన్నో ప్రశ్నలకు కారణమవుతోంది. సుప్రీంకోర్టు సైతం వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం తీరుపైన సీరియస్ అయింది. సరిగ్గా ఇలాంటి టైంలోనే ఈ కేసు డైనమిక్ ఆఫీసర్ సీమా పహూజా చేతికి వెళ్ళింది. ఇంతకు ఎవరి సీమా పహూజా? ఇండియాలోనే సంక్లిష్టమైన కేసుల మిస్టరీని ఆమె ఎలా ఛేదించారు?
దేశాన్ని కుదిపేస్తున్న కోల్కతా ట్రైనీ డాక్టర్పై దారుణం. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంపై సీరియస్ అయిన సుప్రీం. రంగంలోకి లేడీ సింగం. కేసు విచారణ కొలిక్కి వస్తుందా? కోల్కతా వైద్యురాలపై దారుణం యావత్ దేశాన్ని కుదిపేస్తోంది. రోజులు గడుస్తున్న చాలా ప్రశ్నలకు సమాధానం దొరక్కపోవడం ఆందోళనల్ని మరింత పెంచుతోంది. కేసును సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు సైతం సగటు పౌరుడు అడుగుతున్న ప్రశ్నల్ని సంధించింది. అంత ఘోరం జరిగితే ఆత్మహత్య అని ఎలా చెప్పారంటూ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ తీరుపై మండిపడింది. బెంగాల్ ప్రభుత్వం, కోల్కతా పోలీసులు, మెడికల్ కాలేజీ అధికారుల తీరుపై ధర్మాసనం తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేసింది. ఈ ఘటనలో నేరాన్ని ఉదయాన్నే గుర్తించినట్టు తెలిసింది. కానీ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ మాత్రం దీన్ని ఆత్మహత్య కేసుగా సమాచారం అందించే ప్రయత్నం చేశారు. అతడి ప్రవర్తనపై అనుమానాలు ఉన్నప్పుడు వెంటనే మరో కాలేజీకి ఎలా నియమించారు? ఇక ఎఫ్ఐఆర్ నమోదు కూడా ఆలస్యమైంది. మధ్యాహ్నం 1:45 నుంచి 4 గంటల మధ్య పోస్టుమార్టం పూర్తయింది. కానీ మృతదేహాన్ని అంత్యక్రియలకు అప్పగించిన 3 గంటల తర్వాత రాత్రి 11:45 ఎందుకు నమోదు చేయాల్సి వచ్చింది? ఆసుపత్రి అధికారులు, కోల్కతా పోలీసులు అప్పటి వరకు ఏం చేస్తున్నారు? మృతదేహాన్ని చూపించేందుకు తల్లిదండ్రులు గంటల పాటు వేచి చూసేలా ఎందుకు చేశారు అని జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ప్రశ్నించింది. ఈ కేసు దర్యాప్తు స్టేటస్ రిపోర్టుని ఆగస్టు 22 కల్లా సమర్పించాలని కోర్టు సిబిఐని ఆదేశించింది.
The body is handed over to the parents for cremation at 8:30 p.m.
194.
The FIR is registered at 11:45 p.m., 3 hours and 15 minutes after the body is handed over to the parents for cremation.
That's fine.
నిజానికి ఈ కేసులో చాలా ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సింది ఆర్జీకర్ మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోషే. ఆయన చుట్టూ ఉచ్చు బిగుసుకుంటోంది కూడా. ప్రస్తుతం ఆయనను విచారిస్తున్న సిబిఐ అధికారులు ఘటనకు ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరిగిందనే విషయానికి సంబంధించిన సమాచారాన్ని సేకరిస్తున్నారు. అయినప్పటికీ ఆయన నోరు విప్పడం లేదని సమాచారం. సెమినార్ గదిలో జూనియర్ డాక్టర్ మృతదేహం ఉందనే విషయం ఆర్జీకర్ ఆసుపత్రి ప్రిన్సిపాల్ గా ఉన్న సందీప్ ఘోష్ కు ఆగస్టు 9 ఉదయం 7 గంటలకు తెలిసింది.
ఆ తర్వాత ప్రిన్సిపాల్తో పాటు పలువురు సెమినార్ హాల్లోకి వెళ్లారు. ఘటన తర్వాత అప్పటి ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ తోటి సిబ్బంది, ఆసుపత్రి అధికారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పోలీసులకు సమాచారం ఇవ్వడానికి ముందు ఆయన కాలేజీ సిబ్బందితో సమావేశం నిర్వహించాల్సిన అవసరం ఏమొచ్చిందనేది మొదటి ప్రశ్న. ట్రైనీ వైద్యురాలి మరణ వార్త తెలుసుకున్న తర్వాత ఎవరెవరిని సంప్రదించారు? మృతురాలి తల్లిదండ్రులకు విషయం చెప్పకుండా 3 గంటల పాటు ఎందుకు వెయిట్ చేయించారు అనేది మరో ప్రశ్న. డెడ్ బాడీ దొరికిన సెమినార్ గదికి సమీపంలోని గదులకు మరమ్మతులు ఎందుకు చేయించాల్సి వచ్చిందనేది మూడో ప్రశ్న. మరమ్మతుల పేరుతో సాక్ష్యాలను చెరిపేసే ప్రయత్నాలు జరిగాయని అనుమానాలు పెరుగుతున్నాయి. సుప్రీంకోర్టు సైతం ఇవే ప్రశ్నలు సంధించింది. పైగా కేసు దర్యాప్తు స్టేటస్ రిపోర్ట్ ని ఆగస్టు 22 కల్లా సమర్పించాలని కోర్టు సిబిఐని ఆదేశించింది. కాబట్టి సిబిఐ దగ్గర పెద్దగా సమయం లేదు. ఇలాంటి సమయంలోనే డేరింగ్ ఆఫీసర్లు రంగంలోకి దిగారు. ఈ కేసులో సిబిఐ ఎలాంటి విషయాలు బయటకు తీస్తుందో దేశం మొత్తం ఎదురు చూస్తోంది. పైగా సుప్రీంకోర్టు డెడ్ లైన్ తో సిబిఐ దగ్గర సమయం కూడా లేదు. దీంతో ఇలాంటి కేసుల్ని సాల్వ్ చేసిన హిస్టరీ ఉన్న వారిపై సిబిఐ ఫోకస్ చేసింది. మొత్తం 30 మంది సభ్యుల బృందాన్ని రంగంలోకి దించింది. అందరినీ లీడ్ చేసే బాధ్యతను ఇద్దరు మహిళా అధికారులకు అప్పగించింది. వారిలో ఒకరు అడిషనల్ డైరెక్టర్ సంపత్ మీనా. ఈ కేసులో ఆమె 24 మంది దర్యాప్తు బృందానికి నాయకత్వం వహించనున్నారు. జార్ఖండ్కు చెందిన 1994 ఐపీఎస్ అధికారిణి అయిన మీనా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన హాత్రాస్, ఉన్నావ్ అత్యాచార ఘటనల్ని దర్యాప్తు చేశారు. మరొకరు సిబిఐలో అడిషనల్ సూపరింటెండెంట్ గా పనిచేస్తున్న సీమా పహుజా. ఈమె కోల్కతా కేసులో క్షేత్రస్థాయి విచారణను చేపట్టనున్నారు. ఆమె కూడా హాత్రస్ దర్యాప్తులో భాగమే. కేసు విచారణకు ఎంపికైన వారిలో సిబిఐ అధికారులు, సిఎఫ్ఎస్ఎల్ నిపుణులు ఉన్నారు. వీరందరి పని కీలకమైన సాక్ష్యాలను కనుగొనడమే. చాలా కేసుల్ని ఛేదించిన అనుభవం ఈ టీంకు ఉంది. అయితే ఈ టీంలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు సీమా పహుజా. 1993లో ఢిల్లీ పోలీసులో సబ్ ఇన్స్పెక్టర్ గా రిక్రూట్ అయ్యారు సీమా పహుజా. ఢిల్లీ పోలీస్ ఆధ్వర్యంలో శిక్షణ తీసుకున్నాక సిబిఐలోని అవినీతి నిరోధక శాఖ స్పెషల్ క్రైమ్ యూనిట్లో చాలా కాలం పనిచేశారు. 5 ఏళ్లకు ఇన్స్పెక్టర్ గా పదోన్నతి సంపాదించారు. ఈ సమయంలో ఆమె కీలకమైన కేసులను ఛేదించారు. ఆమె ఇన్వెస్టిగేషన్ స్కిల్స్ చూసి ఉన్నతాధికారులు మెచ్చుకునేవారు. తర్వాత 2013లో డీఎస్పీగా పదోన్నతి ఇచ్చారు. మరోవైపు డీఎస్పీగా బాధ్యత తీసుకున్న తర్వాత మానవ అక్రమ రవాణా, మత మార్పిడి, హత్యలు, బాలికలపై నేరాలకు సంబంధించిన అనేక కేసులపై లోతుగా ఇన్వెస్టిగేషన్ చేశారు ఈ లేడీ సింగం. నిందితులకు శిక్ష పడే విధంగా సాక్ష్యాలు సంపాదించారు. సిమ్లాలోని కోథాయిలో అత్యాచారం, హత్య కేసును ఛేదించినందుకు సీమా పహుజా వార్తల్లోకి ఎక్కారు. ఈ కేసు దర్యాప్తును అత్యుత్తమ దర్యాప్తుగా పరిగణిస్తారు. ఓ లవ్ జిహాద్ కేసును కూడా ఆమె పట్టుకున్నారు. అంతేకాదు, దేశం మొత్తం ఉలికిపడేలా చేసిన హాత్రస్ గ్యాంగ్ రేప్ కేసును డీల్ చేసిన వారిలో సీమా కూడా ఉన్నారు. సిమ్లాలోని కోథాయిలో జరిగిన అత్యాచారం, హత్య కేసును ఛేదించిన తరువాత ఎన్నో హత్యాచార కేసుల దర్యాప్తు బృందంలో ఆమె సభ్యురాలిగా ఉన్నారు. ఇలా ఆమె చాలా చోట్ల పనిచేసి డైనమిక్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నారు. హరిద్వార్లో జరిగిన జంట హత్యల కేసును ఛేదించినందుకు గాను సీమా పహుజాకు 2007లో మొదటి గోల్డ్ మెడల్ బెస్ట్ ఇన్వెస్టిగేషన్ అవార్డును అందుకున్నారు. 2014లో ఆగస్టు 15న ఇండియన్ పోలీసు మెడల్ లభించింది.
2018 కేంద్ర హోంమంత్రి ఎక్సలెన్స్ ఇన్వెస్టిగేషన్ అవార్డుకు ఎంపికయ్యారు. ఇలా ఆమె సర్వీసులో చాలా అవార్డులు అందుకున్నారు. ప్రస్తుతం కోల్కతా వైద్యురాలి అత్యాచారం కేసును సీమా పహుజా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే ఆమె ట్రాక్ రికార్డుల్లో క్లిష్టమైన కేసుల్ని ఛేదించిన అధికారిగా గుర్తింపు ఉంది. కేసు దర్యాప్తు స్టేటస్ ఏంటో ఆగస్టు 22న సుప్రీంకోర్టు ముందు ఉండాలి. కాబట్టి ఇప్పుడు సిబిఐ ముందున్న మార్గం ఒకటే, ఆధారాలు సేకరించడం. ఎందుకంటే నిందితుడు ఇప్పటికే సిబిఐ అదుపులో ఉన్నాడు. కావలసిందల్లా ఈ దారుణం అతడొక్కడే చేశాడా, లేక ఇతరుల ప్రమేయం ఉందా, ఈ ఘోరం వెనుక ఇంకేదైనా కుట్రకోణం ఉందా అన్నది తేలాలి. ఇలా జరగాలంటే ఆధారాలు సేకరించడం ఒక్కటే ఆప్షన్. ఇదే సమయంలో కొందరు కీలక వ్యక్తుల నోళ్లు తెరిపించాలి. వారిలో ఆర్జీకర్ కళాశాల మాజీ ప్రిన్సిపల్ ఒకరు. అతడి మాట ఎలా ఉన్నా నిందితుడితో నిజం చెప్పించడం సిబిఐకు పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే ఇప్పటికే బెంగాల్ హైకోర్టు అతడికి పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించడానికి అనుమతినిచ్చింది. ఈ పరీక్ష ద్వారా చాలా వరకు నిజాలు రాబట్టే అవకాశం ఉంటుంది. నిజానికి పాలిగ్రాఫ్ పరీక్షల ఫలితాలు కోర్టులో సాక్ష్యంగా అనుమతించే అవకాశం లేదు. Selvi versus state of Karnataka 2010 కేసులో ఇటువంటి పరీక్షలు రాజ్యాంగ హక్కుల్ని ఉల్లంఘిస్తున్నాయని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 21(3) ప్రకారం ఒక వ్యక్తి తనకు వ్యతిరేకంగా సాక్షిగా ఉండకూడదు. అందువల్ల పాలిగ్రఫీ పరీక్ష ఫలితాలు ఈ చట్టానికి విరుద్ధంగా ఉన్నాయి. దీన్ని కోర్టులో సాక్ష్యంగా తీసుకోలేరు. కాకపోతే ఈ పరీక్షల ద్వారా ఆధారాలను రాబట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు సిబిఐ ప్లాన్ కూడా అదే. అజయ్ రాయ్కి పాలిగ్రఫీ పరీక్ష నిర్వహించడం ద్వారా ఇప్పటి వరకు ఉన్న అన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయని భావిస్తున్నారు.